Nellore town hall నందు సుస్వర మ్యూజిక్ వరల్డ్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా జూన్ నెలలో జన్మదినం జరుపుకుంటున్న భారతీయ సినీ సంగీత దర్శకులు మరియు గాయని గాయకులు సుస్వారాభిషేకం కార్యక్రమం సుస్వర మ్యూజిక్ అవార్డు రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సుస్వర రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో టౌన్ హాల్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుస్వర అవార్డు గ్రహీత జూ బాలు, ప్లేబ్యాక్ సింగర్ మరియు గారు పాల్గొనడం జరిగింది. సుస్వర విజీ వరల్డ్ ఆధ్వర్యంలో అతనికి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం సింగర్ రాము గారు మరియు సుస్వర రాజశేఖర్ మీడియాతో మాట్లాడారు.
ఎంటర్టైన్మెంట్ రంగంలో పోయిన మీ సేవను గుర్తించి అమెరికా
ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింతగా తల్లిలో ఆనందలాలా.
బంధువీరమకు చెల్ల వల్లల్ల వల్లించవల్ల రిపరే వారల్లో ఆనందలీలా.
అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి.
బాలుడా గోపాలుడా లోకాల పాలుడా తెలిసేది ఎలా ఎలా చాంగుబల, తెలిసేది ఎలా ఎలా చాంగుబల.
ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింతగా తల్లిలో ఆనందలాలా. నల్లరాతి కండలతో కరుకైన వాడే, నల్లరాతి కండలతో కరుకైన వాడే ఆనందలాల. వెన్నముద్ద గుండెలతో కరుణించుతోడే ఆనందలీల.
అదృష్టం కాదు,
మన నెల్లూరు ప్రజలందరూ అదృష్టం. ఎందుకంటే ప్రతి నెల ఈ కార్యక్రమం చేస్తున్నామంటే కేవలం దానికి కారణం శ్రీధర్ గారు. Thank you. గట్టిగా ఒకసారి.
ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా, అతిథిలా నన్ను చేరుకున్న హృదయం.
ఈ కార్యక్రమానికి సింగర్స్గా నేను అడిగిన వెంటనే విచ్చేసిన మా ఆశ, భాగ్య ఇద్దరు కూడా వన్ బై వన్, నో ప్రాబ్లం.
రామన్నయ్యతో పాడడం మా అదృష్టం అండి. ఇది నిజంగా credit goes to Mister Suswara Raja గారు. Really thank you so much అన్నయ్య.
మీకు కొంచెమే అదృష్టం, నాకు మొత్తం అదృష్టం. ఓకే ఆశ. అలాగే మా లేడీ సింగర్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇంకా ఉంది. అలాగే ప్రశాంతి, నాగేశ్వర త్వరగా రండి. వాళ్ళు త్వరగా ఏదో మాట చెప్పాలన్నా.
అయోధ్య రాముడి పాట ఆ మధ్య రాముడి విగ్రహ ఆవిష్కరణప్పుడు నేను ఒక పాట పాడితే వీళ్ళే వచ్చి ఆ కోరస్ అంతా పాడారు. అది దాదాపు మూడు లక్షల మంది చూశారు ఆ పాట. అది చాలా సంతోషమా, అద్భుతంగా పాడారు. కంగ్రాట్స్ మా.
నాగేశ్వరి, స్వరూప, అందరూ పాడారు ఫిమేల్ సింగర్లు. రామోహనతోటి స్వరూప, జ్యోతి, మౌనిక వీళ్ళ ముగ్గురు పాటలు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు కూడా పాడేస్తారు. జ్యోతి, జ్యోతి మా సుస్వరాభిషేకం టీమ్ సింగర్స్, మౌనిక. ఓకే, మా టీం రెడీగా ఉన్నారు కదా? ఓకే
రాము గారు చిరు సత్కారం, ఇద్దరి సంగీత ప్రియులు బాలు వీరాభిమానులు.
వెంకట సార్ మీరు కూడా వస్తే మన కమిటీ. ఎస్
ఒక ఫ్రేమ్ కమిటీకి ఒక ఫ్రేమ్ తీసుకో.
సుస్వరాభిషేకం కమిటీకి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. మరి అలాగే ఈనాటి chief guest, dynamic officer, Kavali M P D O Shrimati C H Sridevi గారు, వారి వేదిక మీదకి రావాల్సింది వచ్చిన. శ్రీదేవి గారు, నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రాంలో మీరు కూడా పాడాలి, ఎందుకంటే మీరు బాగా పాటలు ఇష్టం, కానీ నెక్స్ట్ టైం మీరు ప్రాక్టీస్ చేసి, ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా అందరూ ఆఫీసర్సే, సిఈ గారు ఉన్నారు, మరి అలాగే మన టీంలో అందరూ ఆఫీసర్స్ ఉన్నారు, మీరు కూడా వన్ ఆఫ్ the officer, కాకపోతే కా గ్రేట్ లయన్, సీనియర్ లయన్ sir, కాబట్టి thank you అందరు గట్టిగా.
సుస్వర మ్యూజిక్ వరల్డ్ నెల్లూరు వారి ఆధ్వర్యంలో అభినవ బాలసుబ్రహ్మణ్యం జూనియర్ బాల శ్రీ మహారాజపురం రాము గారు ప్రతిష్టాత్మక.
వరల్డ్ దీని ద్వారా ఈ మ్యూజిక్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఈ జూన్ నెలలో మహానుభావులు బాలసుబ్రహ్మణ్యం గారు, ఇళయరాజా గారు, మరెందరో ఎంఎస్ విశ్వనాథన్ గారు, వీళ్ళందరూ జన్మించిన నెలలోనే నేను కూడా నా అదృష్టం అనుకోవచ్చు. జూన్ ఆరో తారీఖు ఈ అవార్డు నాకు ఇవ్వడం, నేను నా జన్మభూమిలో నెల్లూరులో అందుకోవడం చాలా సంతోషం. Thank you రాజా, చాలా చాలా హ్యాపీ. ఈ అవార్డు ద్వారా మంచి గాయకులందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, మీ మీలాంటి వాళ్ళకి అందరికీ, పాడే అందరి గాయకులకి. కాబట్టి నెల్లూరులో సా సాధన చేయండి మీరందరూ. నెల్లూరు గడ్డలో ఎందరో మహానుభావులు పుట్టారు.
అటువంటి వాళ్ళ పేర్లని మీరు స్మరించుకుంటూ మంచి ప్రోగ్రామ్స్లో బాగా సాధన చేసి పాడండి. గాయకులుగా, మంచి ఆర్టిస్టుగా పేరు తెచ్చుకోండి. Thank you.
సంగీత దినోత్సవం సందర్భంగా సుస్వర మ్యూజిక్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు ఈ అవార్డుని ఏర్పాటు చేయాలని మా సుస్వరాభిషేకం టీం, మన లాయర్ శ్రీధర్ గారు, వెంకట్ గారు, అలాగే కోదండరామ్ గారు, నేను మేము కూర్చొని ఒక మంచి వ్యక్తికి మేము ఒక అవార్డు ఇవ్వాలి, మెమొరబుల్గా ఉండాలి, మా సంస్థకు మంచి పేరు రావాలి, ఆ గొప్ప వ్యక్తికి మేము సన్మానం చేయాలి, అవార్డు ఇవ్వాలని మేము మేము అనుకున్నప్పుడు ఒకే ఒక పేరు వచ్చింది. మన గానగంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గాత్రాన్ని అలాగే ఇప్పటి వరకు కంటిన్యూగా మాకు వినిపిస్తున్న, బాలసుబ్రహ్మణ్యం గారు లేకపోయినా ఆ గాత్రాన్ని కంటిన్యూ చేస్తూ మాకు వినిపిస్తున్న మా రామన్నకి ఈ అవార్డు, సుస్వర మ్యూజిక్ అవార్డు ఇవ్వాలని మా లాయర్ శ్రీధర్ గారు, వెంకట్ గారు, కోదండరామ్ గారు, నేను కలిసి ఏకగ్రీవంగా మేము డిసిషన్ తీసుకున్నాం. మాకు మేము అడిగిన వెంటనే మేము అడిగిన వెంటనే మాకు ఓకే రాజా అన్నారు. అది నిజంగా మా మీద ఎంత అభిమానంతో మమ్మల్ని మర్చిపోకుండా మాకు మీకు అవార్డు ఇచ్చే అవకాశం మాకు ఇచ్చినందుకు రాము గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.